నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరిగింది. సమావేశంలో పలు కీలక అంశాలకి ఆమోదం తెలిపారు. ఆంధ్రప్రదేశ్ డ్రోన్ కార్పొరేషన్ ని Andhra Pradesh state fibre net limited నుంచి విడతీసి స్వతంత్ర సంస్థగా ఏర్పాటు చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో డ్రోన్ సంబంధిత అంశాలన్నిటికీ నోడల్ ఏజెన్సీగా ఏపీడీసీ వ్యవహరించనుంది. అదేవిధంగా కేబినెట్ ఆమోదం తెలిపిన అంశాలు ఇలా ఉన్నాయి. అనకాపల్లి జిల్లాలోని డిఎల్పురం వద్ద క్యాపిటివ్ పోర్టు ఏర్పాటుకి ఆమోదం. త్రీ స్టార్ ఆపై పడిన హోటళ్లకి బార్ లైసెన్స్ ఫీజుల కుదింపునికి ఆమోదం. బార్ లైసెన్స్ల ఫీజుని ఇరవై ఐదు లక్షలకి కుదిస్తూ ఆమోదం. యువజన పర్యాటక శాఖ జీవోల రాటిఫికేషన్ కి ఆమోదం. ఏడు వందల పది కోట్ల హడ్కో రుణానికి ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చేందుకు ఆమోదం. AP మీడియా అక్రిడేషన్ నిబంధనలు రెండు వేల ఇరవై ఐదుకి ఆమోదం. Nagarjuna Sagar left branch canal retaining wall నిర్మాణ ప్రతిపాదనకు ఆమోదం. జలహారతి కార్పొరేషన్ ఏర్పాటు చేసేందుకు ఆమోదం. జలహారతి కార్పొరేషన్ ద్వారా పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు రూపకల్పన.
రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. ఈ ప్రభుత్వం అహర్నిశలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి, తద్వారా ఉపాధి కల్పన కోసం పడుతున్న కష్టానికి ఫలాలు అందుతేనే విషయం ఈరోజు తీసుకున్న నిర్ణయాలు బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏదో ఊహాజనితమైన హామీలు, ప్రజల్ని మభ్యపెట్టి ఉపన్యాసాలకి పరిమితం అవ్వకుండా ఈరోజు ఒక మంచి నిర్ణయం ఏదైతే Arcelor Mittal Nippon Steel India Limited దాదాపు లక్ష ముప్పై ఐదు వేల కోట్లు టూ ఫేజెస్లో స్టీల్ ప్లాంట్ ఏదైతే ఇరవై ఇరవై పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తికి ఏదైతే ప్రతిపాదన చేసిందో అది వాస్తవ రూపం ధరించ ధరించడానికి కావాల్సిన నిర్ణయాలు ఈరోజు తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ స్టీల్ ప్లాంట్ కోసం మరి ఈ ఆర్సెలర్ మిట్టల్ సంస్థ వారు ఒక క్యాప్టివ్ పోర్ట్ కావాలని చెప్పేసి కోరటం, డిఎల్పురం అనకాపల్లి డిస్ట్రిక్ట్లో డిఎల్పురం అనే విలేజ్లో Two point nine kilometre water ఫ్రంట్తో ఒక క్యాప్టివ్ పోర్ట్ వాళ్ళకి ఇవ్వటానికి మంత్రిమండలి ఆమోదించింది. ఆ క్యాప్టివ్ పోర్ట్ ఇవ్వటానికి కేజీపీఎల్ కాకినాడ గేట్వే పోర్ట్ లిమిటెడ్కి సంబంధించిన కన్సెషన్ అగ్రిమెంట్లో కొన్ని క్లాజెస్ని మాడిఫై చేయాల్సి వచ్చింది. Thirty point one one Indian Port Act nineteen nought eight and amendment of clause thirty one one దీన్ని అమెండ్ చే అమెండ్మెంట్ చేయటం మూలంగా, ఎందుకంటే ఆ కన్సెషన్ అగ్రిమెంట్లో దానికి ఇంత డిస్టెన్స్లో ఇంకో కొత్త పోర్టుకి ఇవ్వకూడదు అనే నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఇది ఈ పెద్ద పెట్టుబడి రాష్ట్రంలో దాదాపు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో పెద్ద పరిశ్రమ వస్తుంది కాబట్టి దానికి కావాల్సిన ఈ క్యాప్టివ్ పవర్ ప్లాంట్ కోసం ఆ కండిషన్ని అమెండ్మెంట్ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. దీని మూలంగా ఏంటంటే first phase seven point three million metric tons per annum యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలతో జనవరి ట్వంటీ ట్వంటీ నైన్కి మొట్టమొదటి దశ ఉత్పత్తి ప్రారంభించాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్టు టైం లైన్స్ నిర్దేశించబడి అని చెప్పి.
రాష్ట్ర కేబినెట్ భేటీ అనంతరం మంత్రులతో సీఎం చంద్రబాబు సుదీర్ఘంగా మాట్లాడారు. మంత్రులు, ఎమ్మెల్యేలు గ్రామాల్లో పల్లెనిద్ర చేయాలని దిశానిర్దేశం చేశారు. నెలలో నాలుగు రోజుల పాటు ప్రజా ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఆదేశించారు. ప్రభుత్వం చేసిన మంచిని ప్రజలకు చెప్పాలని అన్నారు. రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో నాలుగో వంతు కూడా పొరుగు రాష్ట్రాల్లో అమలు కావటం లేదని చెప్పారు. ప్రభుత్వ పథకాలని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ముఖ్యమంత్రి తెలిపారు. రాజ్యాంగ విరుద్ధ ముస్లిం సవరణ బిల్లుకి టీడీపీ మద్దతు ఇవ్వటం దారుణమని మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా మండిపడ్డారు. వైఎస్ఆర్ జిల్లా కడప క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ బిల్లు ఆమోదానికి సహకరించడం ద్వారా చంద్రబాబు ముస్లిం సమాజానికి ద్రోహం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ముస్లింలను వాడుకుని ఇప్పుడు వెన్నుపోటు పొడిచారని ధ్వజమెత్తారు. లోక్సభలో టీడీపీ జనసేనల వైఖరితో ముస్లింలను వంచారని అన్నారు. ఆయన ఘాటు విమర్శలు చేశారు.
మరి ఈరోజు చూస్తే ఈ ఎన్డీఏ ప్రభుత్వం, మరి ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ మరి ఈరోజు మైనార్టీలకు, ఈ దేశంలో ఉండే మైనార్టీ సోదర సోదరులకు అందరికీ కూడా అన్యాయం చేస్తూ మరి ఈరోజు ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆ బిల్లును కూడా పాసు చేయించుకోవడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు చూస్తే నిన్నటి దినం మరి మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్ గారు కిరణ్ రిజిజు గారు మాట్లాడుతూ భారతదేశంలో అతిపెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉన్న సంస్థలు ఉన్నాయంటే అది మూడు సంస్థలు ఉన్నాయని చెప్పారు. ఆ మూడు సంస్థలు ఏ అంటే మొదటిగా రైల్వేస్, రెండవది మరి డిఫెన్స్, మూడవది ఈ దేశంలో అతిపెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉండే సంస్థ ఏదైనా ఉందంటే అది వక్ఫ్ బోర్డ్ అని మరి మంత్రి గారు చెప్పడం జరిగింది. మంత్రి గారు చెప్తూ ఒక విషయం చెప్పడం జరిగింది.
మరి రైల్వేస్ కు సంబంధించిన మరి ఏదైతే భూములు ఉన్నాయో, ఆస్తులు ఉన్నాయో మరి అది ప్రభుత్వానిది కాదా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అదే కాకుండా డిఫెన్స్ కు సంబంధించిన మరి ఏదైతే వక్ఫ్ అంటే ఏంటంటే ఒక్కసారి వక్ఫ్ చేస్తే అది జీవితకాలం, అది జీవితకాలం వక్ఫ్గానే ఉంటుంది. ఈ ప్రపంచం ఉన్నంత వరకు అది వక్ఫ్గానే ఉంటుంది. అది అల్లాకు వాళ్ళు ఏదైతే దానం చేసిన ఆస్తులు, వాళ్ళు ఒక్కసారి దానం చేసేస్తే ఆ ఆస్తులన్నీ కూడా అల్లాకు సంబంధించిన ఆస్తులుగా ఈ దేశంలో ఉండే ప్రతి ముస్లిం సోదరులు భావించడం జరుగుతుంది. మరి దానం ఇచ్చిన వ్యక్తి కూడా మళ్ళీ దాన్ని రిటర్న్ తీసుకునే అధికారం మరి ఆ దానం చేసిన వాళ్ళకు కూడా మరి ఆ హక్కు లేదు. మరి అదే కాకుండా ఒక్కసారి వక్ఫ్ చేసిన తర్వాత మరి దానికి సంబంధించిన మరి ఆ చట్టం ప్రకారంగా, వక్ఫ్ చట్టం ప్రకారంగా మరి దానికి కస్టోడియన్ గా మరి ముతవల్లీలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆ ముతవల్లి ఏంటంటే అతను ఓనర్ కాదు, కేవలం అతను కస్టోడియన్ మాత్రమే, సంరక్షకుడు మాత్రమే. మరి అతను కేవలం దాన్ని సంరక్షించాల్సిన బాధ్యత అతని పైన ఉంటుంది. అతను సేఫ్ గార్డ్ చేయాల్సిన బాధ్యత మాత్రమే ఉంటుంది. అతను అమ్మేదానికి హక్కు.
అగ్నివార్లో కుప్పం యూషన్ అకాడమీ విద్యార్థులు పదకొండు మంది ప్రతిభ చాటుకున్నారు. ఇటీవల గుంటూరులో జరిగిన ఏఆర్ఓ ఆర్మీ అగ్నివార్లో కుప్పంలోని యూషైన్ డిఫెన్స్ అకాడమీకి చెందిన పన్నెండు మంది పాల్గొనగా అందులో పదకొండు మంది ప్రతిభ చాటినట్లు అకాడమీ డైరెక్టర్ శివాజీ ఉదయ్ కుమార్ తెలిపారు.
సో ఇటీవల కాలంలో విడుదలైనటువంటి ఆర్మీ అగ్నివీర్ రిజల్ట్ సంబంధించి మీరు చూసి ఉంటారు యూట్యూబ్ ఛానల్లో చాలా వరకు కూడా. సో పన్నెండు మందికి గాను పదకొండు మంది సెలెక్ట్ అవ్వడం అనేది నిజంగా చాలా పెద్ద విషయం. సో అదేవిధంగా ఈ విజయోత్సవం భాగంగా మన మొన్న సెలెక్ట్ అయినటువంటి మా విద్యార్థులు ఒకరి ఆల్రెడీ పోస్టింగ్ కూడా వచ్చేసింది. ఒకరు పంజాబ్, హర్యానా, ఢిల్లీ ఇలాంటి పోస్టులు కూడా చాలా మందికి వచ్చాయి. సో నా జీవిత గమ్యం ఏం లేదు అంటే జీవితం ఉన్నంత వరకు ఒక పదివేల మంది అయినా సరే ఆర్మీ అగ్నివీర్కి సంబంధించి ఆర్మీలో జాయిన్ చేయడం అనేది నా జీవిత గమ్యం. సో అందులో భాగంగా మీరు కూడా భాగస్వాములు అవ్వాలంటే మీరు ఆర్మీ అగ్నివీర్కి సంబంధించి ఏదైనా అప్లై చేసుకోవాలంటే, డిఫెన్స్ సర్వీస్ అప్లై చేసుకోవాలనుకుంటే మీరు కుప్పం డిఫెన్స్ అకాడమీ అటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ విజయోత్సవంలో భాగంగా ఈరోజు మేము ఒక ర్యాలీగా బయలుదేరి మనం సుభాష్ చంద్రబోస్ గారికి విగ్రహాలకి పూలమాలలు వేయించాం. ఈ విషయంలో మాకు సహకరించేటువంటి మా పోలీస్ వారికి కావచ్చు, మాకు కాల్ చేసి అభినందనలు తెలియజేసినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
తిరుపతి గంగమ్మ దేవస్థానం చైర్మన్ గా బీఎంకే రవిచంద్ర బాబుని నియమించనున్నారు. కుప్పంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థాన కమిటీని ప్రభుత్వం నియమించనుంది. చైర్మన్ తో కలిసి పదకొండు మందితో కమిటీ ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆలయ చైర్మన్ గా బీఎంకే రవిచంద్ర బాబుని నియమించనుంది.
కుప్పం ఐదు ఒకటి గంగజాతర మహోత్సవ పత్రిక రెండు వేల ఇరవై ఐదు.
కుప్పం పట్టణంలో ఓ మోస్తారు వర్షం కురిసింది. దీని ప్రభావం వలన మండలంలో వాతావరణం చల్లబడింది. గత నెల రోజులుగా వేసవి ప్రభావంతో ఉక్కుపోతలకి ఉక్కిరిబిక్కిరైన ప్రజలకి గురువారం కురిసిన వర్షంతో కాసింత ఉపశమనం లభించింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.